నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వివాహేతర సంబంధానికి అడ్డుగా భర్త ఉన్నాడని చెప్పేసి భార్య యొక్క భర్తను చంపివేసింది. వివరాల్లోకి వెళితే భర్త కళ్ళల్లో కారం కొట్టి గొంతుపైన కాలు వేసి ఒక భార్య భర్తను చంపింది. కర్ణాటక రాష్ట్రం తుమకూరు జిల్లా తీపటూరు మండలం కడశెట్టిహల్లి గ్రామ శివారులో ఒక ఫామ్ హౌస్లో నివసిస్తూ ఉన్న శంకరమూర్తి సుమంగలి దంపతులు అదే గ్రామంలో బాలికల హాస్టల్లో వంట మనిషిగా పనిచేస్తూ నాగరాజు అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది సుమంగలి అనే మహిళ. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ఇంట్లో ఉన్న భర్త కళ్ళల్లో కారం కొట్టి కర్రతో దాడి చేసి గొంతుపైన కాలు వేసి తొక్కి హత్య చేసింది. ప్రియుడి సహాయంతో మృతదేహాన్ని సంచిలో కుట్టి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న బావిలో పడేసి భర్త కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేసింది. సంఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించగా కారం పొడి చల్లిన ఆనవాళ్లు గుర్తించిన భార్యను పోలీసులైతే విచారించడం జరిగింది. తానే హత్య చేశానని విచారణలు అంగీకరించడంతో భార్య యొక్క ప్రియుణ్ణి కూడా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే భార్యలు అలాగే ఉన్నారు, భర్తలు అలాగే ఉన్నారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో లేని పరిస్థితుల్లో సమాజంలో జీవిస్తూ ఉన్నాము. తన యొక్క భర్తతో ఆనందంగా జీవించాల్సిన ఆ యొక్క సుమంగలి అనే మహిళ మనం చూసుకుంటే వేరే మగాడి మోజులో పడి తన యొక్క భర్తను చంపేసింది. కాబట్టి ఇటువంటి విషయాలలో భర్తలు మరియు భార్యలు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.